భగవతి శరణం. శ్రీదేవి భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
ఒకనాడు సూర్యుని పుత్రులు అశ్విని దేవతలు చ్యవనముని ఆశ్రమ సమీపమునకు వచ్చిరి. సుకన్యను చూచివారు, మేము సూర్యదేవుని కుమారులము, నీవు రెండవ లక్ష్మీదేవియా అన్నట్లున్నావు. ఈ భూమిపై నీ పాదములు మోపి భూమికే వన్న తెచ్చావు. నీ తల్లిదండ్రులెవరు, నీ పతిదేవుడెవరు అని అడుగగా, నేను మహారాజుకు శర్యాతి యొక్క కుమార్తెను, చ్యవనుడు నా పతిదేవుడు, నా భర్తకు కనులేవు, రాత్రింబవళ్ళు నా పతిదేవుని సేవయందు తత్పరురాలనై ఉన్నాను అని చెప్పగా, అశ్విని కుమారులు కళ్యాణి, నేత్రహీనుడైన భర్త నీకెట్లు లభించెను అని ప్రశ్నించిరి. అప్పుడు సుకన్య శరీరమంతయు కంపించసాగను. దేవతలారా, మీరు భగవంతుడగు సూర్యపుత్రులు. నా తండ్రి నన్ను యోగధర్మియగు మునికి సమర్పించెను. సూర్యభగవానుడు సమస్త ప్రాణుల కర్మములకు సాక్షి. ఈ జగత్తు మిథ్య. నీవు ధర్మ నిర్ణయము ఎరిగిన మహానుభావులు. మీరిచటి నుండి వెళ్ళకపోయినచో నేను శాపమొసగెదను. ప్రతివ్రత ధర్మము పాలించు శర్వాతి కుమార్తెను నేను. నా పేరు సుకన్య అని గట్టిగా అనెను. సుకన్య మాటలు విని అశ్విని దేవతలు ఆశ్చర్యమునకు అవధులు లేకుండెను. చ్యవనుని మాట చెప్పగానే వారికి భయం కలిగినది. సుకన్యతో, నీ ధర్మపాలనతో మా హృదయములు గద్గదికములవుతున్నవి. మేము నీకు వరములు ఇచ్చువారము. మేము వైద్యులని నీవు తెలుసుకునుము. నీ భర్తను ఇప్పుడే సౌందర్యవంతునిగా చేసెదము అనగా వెంటనే సుకన్య చ్యవనుని వద్దకు వెళ్ళి జరిగినదంతయు చెప్పసాగాను. అశ్విని దేవతలు కామాతురులై నాతో, నీ భర్తను నవయువకునిగా దివ్య శరీరధారిగా చేసెదము. అయితే ఒక షరతు, ఆ మువ్వరిలో ఎవరు ఒకరిని నీవు భర్తగా ఎన్నుకొనవలను అని చెప్పిరి. ఆ దేవతల మాయ అర్థమగుటకు కూడా కష్టము. మీరు సమర్థులు, నేనేమి చేయవలనో ఆజ్ఞాపించుడు అని సుకన్య కోరెను. చ్యవనుడు, మీరిప్పుడే అశ్విని దేవతలను తీసుకొని
రమ్ము, విచారించవలసిన పని ఏమీయూ లేదు అని సుకన్యకు చెప్పెను. చ్యవనముని చెప్పినట్లు అశ్విని కుమారులతో తమ షరతులకు అంగీకరింపజేసి భర్త వద్దకు తీసుకొని వచ్చెను. వారు చ్యవనునితో ఈ సరస్సులో దిగుమని కోరగా అతడట్లే చేసెను. వారును సరస్సులో దిగి ముగ్గురు బయటకు రాగానే ఒకే రూపుగల ముగ్గురిలో ఎవరో ఒకరిని భర్తగా చేసుకోమని చెప్పిరి.
నేనేమి చేయుదును, ముగ్గురును ఒకే విధంగా ఉన్నారు అని మనసులో తలపోయుచు భగవతి జగదంబ ధ్యానమునందు నిమగ్నురాలయ్యెను. దేవి, నా సతీ ధర్మమును రక్షించే భారము నీ మీదనే ఉన్నది అని వేడుకొనగా త్రిపుర సుందరి సుకన్యకు జ్ఞానమును ఆవిర్భవింపజేసెను.
ఆమె ఆ ముగ్గురిలో తన భర్తను నిర్ణయించుకొనుటలో సఫలత చెందెను. సుకన్య చ్యవనుని వరించగా అశ్వినీ దేవతలు సంతుష్టులైరి. చ్యవనుడు సంతోషమంది అశ్వినీ దేవతలతో, మీరు నాకు నేత్రములను, యవ్వనమును, అద్భుతమైన రూపమును ప్రసాదించితిరి కనుక మీకేదైనా ఉపకారం చేయదలచితిని, మీరు అడిగిన మర్యాదను ఇవ్వగలను అనెను. అశ్విని దేవతలు మునిశ్రేష్ఠునితో, మునీంద్ర, మా తండ్రి కృపతో మా కన్ని కోరికలు తీరినవి. దేవతల పంక్తిలో కూర్చుని సోమపానము చేయు కోరిక ఇంకనూ పూర్తి కాలేదు, మాకది సాధ్యపడలేదు అని చెప్పిరి. చ్యవనుడు, మీరిరువురు సోమరసం త్రాగగలరు. ఇంద్రుడు కపటమును అనుసరించెను. అతని ఎదుటనే మీరు సోమరసము త్రాగుదురు. శర్యాతి వద్ద యజ్ఞము జరుగుచున్నది. అప్పుడు మీ కోరిక తప్పక నెరవేరగలదు అనగా అశ్విని దేవతలు ఆనందంతో స్వర్గమునకేగిరి. చ్యవనుడు సుకన్యతో ఆశ్రమమును చేరెను. జనమేజయుడు వ్యాసునితో, మహాత్మా, అశ్వినీ దేవతలు సోమరసం పానం చేయుటకు అనధికారులని ఇంద్రుడు చెప్పెను కదా, చ్యవనముని ద్వారా ఎట్లు లభించినది వివరింపుము అని కోరగా వ్యాసుడు, రాజా, శర్యాతి చేస్తున్న యజ్ఞమునకు చ్యవనుడు ఏతెంచెను. దేవతలతో సమానమైన తేజస్సు కలవాడు. శర్యాతి భార్య తన కుమార్తె సుకన్య ఎలా ఉందో తెలుసుకోవలసిందిగా కోరగా శర్యాతి వెంటనే చ్యవనముని ఆశ్రమంనకు వెడలెను. అక్కడ నవయువకుడగు ముని కనిపించగా తన కుమార్తె సుకన్యను శంకించి నిందనీయమగు నీచ కార్యం ఏమైనా చేసనేమో అని భావించెను. మనువంశమునకు ఈమె తొలగింపరాని కళంకము తెచ్చిపెట్టెను. నేను నేత్రహీనునకు వృద్ధుడైన మునీంద్రునకు నా కుమార్తెనిచ్చితిని. ఇలాంటి నీచకర్మను చేసిన దుష్ట చరిత్రరాలగు సుకన్యను చంపివేసినచో నాకు స్త్రీ హత్యా దోషము కలుగును. నేనేమి చేయవలయునో అర్థమగుట లేదని చింతించుచుండెను. ఆ సమయమున సుకన్య తన తండ్రితో, నా పతిదేవునకు ప్రణామము చేయుడు అనగా శర్యాతి కోపముతో చ్యవన మునీంద్రుడు ఎచటికి వెళ్ళెను. సుకన్య, నీవు కామమునకు వశవర్తివై ఈ నవయువకునికి దాసివైతివా? నీ భర్త వృద్ధుడైన మునీంద్రుడు కదా అని అడుగగా సుకన్య ముఖమునందు చిరునవ్వు తొణకిసలాడెను. తండ్రి, నీకు అల్లుడైన చ్యవన మునీంద్రుడు ఇతడే. అశ్విని కుమారుల కృప వలన ఇతనికి చక్కటి రూపము కాంతియు కలిగినది. మీరనుకొనినట్లు అసహ్యకరమైన పని నేనెప్పుడునూ చేయను. భృగువంశమును సుశోభితమునరించు చ్యవనమునీంద్రునకు మీరు నమస్కరింపుడు, అన్నీయును అతడు మీకు తెలుపును అనగా శర్యాతి వెంటనే మునీంద్రుని చెంతకేగను. అతని చరణములకు ప్రణమిల్లెను. భృగుకుల భూషణుడైన మునీంద్ర, మీ కనులకు దృష్టి ఎట్లు వచ్చెను? వృద్ధాప్యం ఎట్లు పోయెను? ఇప్పుడున్న మీ చక్కటి రూపం చూచి నాకు సందేహం వచ్చినది, కారణమేమి అని అడుగగా చ్యవనుడు, రాజేంద్ర, అశ్విని కుమారులు దేవవైద్యులు, వారే దయతో నాకీ ఉపకారము చేసిరి.
వారికి రాజగు శర్యాతి యజ్ఞమున సోమరసము తాగుటకు అధికారులుగా చేసెదను అని వరమిచ్చితిని. దేవవైద్యుల ద్వారా నాకు యవ్వనము విమల నేత్రములు ప్రాప్తించినవి. మహారాజా, నేనొక యజ్ఞమును చేయించెదను. మీరు యజ్ఞ సంభారములను సమకూర్చుకొనుడు. నా ప్రయత్నములన అశ్వినీ కుమారులు సోమరసం పానం చేయగలరు. నా ప్రతిజ్ఞ కూడా నెరవేరును. రాజు యజ్ఞశాలను నిర్మింపజేసెను. వశిష్ఠాది ప్రముఖ మునిగణములను ఆ యజ్ఞమునకు ఆహ్వానించెను. ఇంద్రాది సకల దేవతలను వచ్చిరి. సోమరసము పానం చేయు కోరికతో అశ్వినీ దేవతలను అచటికేతించిరి. ఇంద్రుడు వారిని చూచి, ఈ అశ్వినీ దేవతలు ఇచటికెందుకు వచ్చిరి? వీరికి సోమరసమును తాగు అధికారము లేదు అనగా చ్యవనుడు, శచీపతి, వీరు సూర్యకుమారులు, సూర్యుని యొక్క ధర్మపత్ని నుండి జన్మించిరి. నేను సోమరసము ఇచ్చి దీనికి అధికారులను చేయుచున్నాను అని తప ప్రభావముతో చ్యవనమునీంద్రుడు సోమరస భాగమును చేకొని అశ్విని దేవతలకు త్రాగించెను. ఇంద్రుడు చ్యవనునితో, అశ్విని దేవతలకు సోమరసమును ఇచ్చుటయే నీ ధ్యేయమైనచో నేనిప్పుడే నీ తలను త్రుంచి వేసెదను అనెను. నీ మీద వజ్ర ప్రహారమును చేసెదను, విశ్వరూపుని వధించున్నట్లు నిన్నును వధించెదను అని వజ్రాయుధమును సకల దేవతలు చూచుచుండగా చ్యవనుని మీద ప్రయోగించెను. చ్యవనుడు దానిని స్తంభింపజేసెను. అతడు ఒక కృత్యను ఆవిర్భవింపజేసెను. మధుడు అను పేరుతో పురుషుని రూపమున ఆవిర్భవమయ్యను. ఆ రాక్షసుడు మూడు లోకములను మృంగివేయునా అనునట్లుండెను. ఇంద్రుని మీదకు విరుచుకుపడెను. ఇంద్రుడు ఆ దైత్యుని మీద వజ్రాఘాతము చేయవలనని తలించెను, కాని విఫలుడయ్యెను. ఇంద్రుడు బృహస్పతిని మనస్సులో స్మరించెను. ఇంద్రుని పరిస్థితి బృహస్పతికి అర్థమయ్యెను. చ్యవనముని యొక్క తపస్సునకు ప్రతీకగా ఈ భయంకరమైన రాక్షసుడు యజ్ఞవేది నుండి ఉత్పన్నుడయ్యెను. దేవేశ్వర, నీవిప్పుడు చ్యవనుని శరణు వేడినచో ఆ మహర్షి తాను కృత్యను ఉపశమింపజేయును. చ్యవనుడు భగవతి భక్తుడు అని బృహస్పతి చెప్పెను. ఇంద్రుడు వెంటనే, మునివర, నేటి నుండి అశ్విని కుమారులు సోమరస పానమునకు అధికారులని అంగీకరింపబడుదురు. మీ కృపచేత నిరంతరము అశ్విని కుమారులు సోమరస పానము చేసెదరు. శర్యాతి కీర్తి కూడా జగత్తునందు వ్యాపించును. ఈ అసురుని ఉపసంహరింపజేసి సకల దేవతలకు శుభమును చేయుడు అని కోరెను. చ్యవనుడు ఆ రాక్షసుని శాంతింపజేసి అతనిని పానశాలయందు జూదములకు నిలయములైన స్థానములందు నివసించుటకు ఏర్పాట్లు చేసెను. సోమరసమును మొదట ఇంద్రుడు తాగిన తరువాత
అశ్విని కుమారులను త్రాగమని ఆజ్ఞాపించెను. శర్యాతి తన రాజధానికి వెళ్ళిపోయి అచట రాచకార్యములను నిర్వహించుచుండెను. అతనికి అనర్తుడను పుత్రుడు, అనర్తునికి రేవతుడు పుట్టెను. రేవతునికి రేవతి అను పుత్రిక పుట్టెను. రేవతి యవనవతి కాగానే తన కుమార్తెను ఎవరికిచ్చి పెండ్లి చేయవలనని ఆలోచించి బ్రహ్మను అడుగుటకు బ్రహ్మలోకమునకు వెళ్ళెను. ఓం శ్రీ మాత్రే నమః.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.